నమస్కారం అండి అందరికీ. పిండి దీపాలు అంటే బియ్యం పిండిని చక్కగా పాలల్లో కొంచెం బెల్లం తురుము వేసి చక్కగా దాన్ని చమ్మిడి ముద్దలాగా చేసి చలిమిడి దీపాలు అంటారు వీటిని. అలా దీపాల్లాగా చేసుకుని దానికి చక్కగా ఈరోజు ఏకాదశి కదండి, నామాలు బొట్టు వెంకటేశ్వర స్వామికి వెలిగించవలసిన దీపం కాబట్టి చక్కగా నామాలతో అలంకరించుకుని దీపాలు ఎప్పుడూ కిందన పెట్టకూడదు. అందుకని ఒక తమలపాకు వేసుకుని ఆ తమలపాకులో వేసి అందులో ఆవు నెయ్యిని వేసి మూడు ఒత్తులు ఒక ఒత్తుగా వేసుకుని పచ్చకర్పూరాన్ని చక్కగా, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతి అయిన పచ్చకర్పూరాన్ని అందులో వేసి అగ్గిపెట్టితో వెలిగించకూడదండి. చక్కగా ఊదుబత్తి తీసుకుని దానితో దీపారాధన చేయాలి. ఇలా ఇలా పిండి దీపం వెలిగించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు వెలిగిస్తే.